హలో, నమస్తే, welcome to Singapore. ఈరోజు మరి ఇన్ని సింగపూర్ కొత్త అందాలని చూపించడానికి ఈరోజు మరి మీకు కొత్త వీడియో, సెకండ్ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు సింగపూర్లోని మరి సంతోష అక్కడ బీచ్ ఏరియా అంతనది, మెరైన్ షిప్ యార్డ్ మెరైన్ అంతా కూడా అక్కడే ఉంటుంది. ఆ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్లో ఇదంతా మొత్తం బీచ్ మాట. ఇది ఈ బీచ్లో మొత్తం అంతా ఇక్కడ సంతోష ఇది రోపు పైనుంచి కూడా రోపు లైన్, రోపులో వెళ్తారు చాలామంది. బీచ్కి వెళ్ళే వాళ్ళు బీచ్కి వెళ్తారు, లేదంటే సంతోష ఎక్స్ప్రెస్ ఉంటుంది, ఎక్స్ప్రెస్లో వెళ్తారు. మనం ప్రస్తుతానికి యూనివర్సల్ ఏరియాలో ఉన్నాం ప్రజెంట్. ఇది చాలా సింగపూర్కి హైలైట్ అన్నమాట. చాలామంది వచ్చి ఇక్కడ సెల్ఫీలు దిగుతూ ఉంటారు, ఫొటోస్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ యూనివర్సల్. అలాగే సంతోషలో గార్డెన్ the బైవే అని ఒక మనకి ఇంచుమించు వండర్లా ఎట్లా ఉంటుందో ఇండియాలో మనకి అట్లానే ఉంటుంది. చాలా డిఫరెంట్గా ప్లేసెస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్లీ గార్డెన్ the బైవే చూడాలంటే ఇంచుమించు మనకి టికెట్ 10,000 పైనే ఉంటుంది. కానీ మా మిస్సెస్ సింగపూర్లో స్టాఫ్ నర్స్ వల్ల ఆ హాస్పిటల్, ఎన్కేఎఫ్ హాస్పిటల్ అందరూ కూడా ఫ్రీ టికెట్స్ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి Palawan green park and beach మాట, పల్లవన్ బీచ్ ఇది ఎంత పల్లవన్ బీచ్ మాట. సంతోష బీచ్ అంటే పల్లవన్ బీచ్కి రావడానికి సంతోష ఎక్స్ప్రెస్ ఉంటుంది, ఎక్స్ప్రెస్లో వస్తారు అందరూ. ఇది చాలా బాగుంటుంది. అసలు బీచ్లో మనకి ఇక్కడ బీచ్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్లో అంతా యాక్చువల్లీ ఇసుక ఉంటుంది. ఇక్కడ అంతా ఫస్ట్ బీచ్ వరకు కూడా సిమెంట్ రోడ్లు ఉంటాయి. అక్కడి నుంచి ఇక్కడి నుంచి బీచ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది బీచ్ కనపడేది. అది చిన్న ముందు వీడియోలో కూడా చెప్పాను, ఇక్కడ బీచ్ మనకి బీచ్లోనే ఉండదు, గోదావరిలో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అలలు రావు. బీచ్లోనే ఇక్కడ పిల్లలు ఇదిగో స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇక్కడ పిల్లలు స్విమ్మింగ్ పూల్లో ఆడుతున్నారు. ఇది పలవన్ బీచ్, ఇది సంతోషాలో, సింగపూర్ సంతోషాలో పలవన్ బీచ్. ఇవి ఇట్లా ఇక్కడికి వచ్చి అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. స్నానం చేసే వాళ్ళు స్నానం చేస్తూ ఉంటారు. ఇట్లా బోటింగ్ కూడా ఉంటుంది ఈ బీచ్లో, బోటింగ్ కూడా చేస్తూ ఉంటారు. ఇది ఇట్లా బీచ్లో అసలు కనీసం చిన్న కెరటాలు కూడా ఉండవు. మనకైతే చాలా బాగా ఎక్కువ కెరటాలు వస్తూ ఉంటాయి. ఇది ఇటు నుంచి అటువైపుకి బ్యాక్ సైడ్ ఉంటుంది అన్నమాట. అటువైపు మెరైన్ అన్నమాట. అటుపక్క అంతా పెద్ద పెద్ద షిప్లు ఉంటాయి. యాక్చువల్లీ నేను అటుపక్క చూపించే ప్రయత్నం కూడా చేస్తాను.
స్నానం చేసే వాళ్ళు స్నానం చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా అమెరికన్స్, చైనీస్ వీళ్ళందరూ వచ్చి బీచ్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఇది ఇక్కడ శాండ్ అయితే నిజంగా అది మన గోదావరి శాండ్ లానే ఉంది, సేమ్ సేమ్ అంతే అట్లానే ఉంది. అయితే ఇది చూసారు, ఇక్కడ చెక్కతో తయారు చేశారు కోతి బొమ్మ, చాలా పెద్దది. ఓన్లీ చెక్కలతో అట్లా తయారు చేశారు. ఇది డిఫరెంట్గా ఉందని చెప్పేసి తీశాను. నేను చెప్పాను కదా బ్యాక్ సైడ్, యాక్చువల్లీ నేను ఫ్రంట్ సైడ్ తీసాను. బీచ్కి బ్యాక్ సైడ్ వెళ్ళాలంటే ఇట్లా ఇందులో నుంచి ఈ చెట్ల నుంచి వెళ్ళాలా, అందుకే కనబడలేదని చెప్పేసి నేను చెట్ల నుంచి వెళ్ళటం జరిగింది. ఇది బీచ్లోనే అటు పక్కనే పెద్ద పెద్ద షిప్లు ఉన్నాయి. అదంతా మెరైన్ అన్నమాట. ఇంకా లోపల బోటింగ్ చేసే వాళ్ళు బోటింగ్ చేస్తున్నారు, ఇంకా ఎంజాయ్ చేసే వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది ఈవినింగ్ టైంలో ఇక్కడ ఆడతారు అన్నమాట. ఇది గేమ్స్ అన్నమాట. మనకి కొన్ని కొన్ని కార్టూన్ ఛానల్స్లో గేమ్స్ ఆడుతూ ఉంటారు. సేమ్ అట్లానే ఇది కూడా కార్టూన్ టైప్లోనే గేమ్స్ ఆడుతూ ఉంటారు అన్నమాట. ఇందులో ఈవినింగ్ టైం ఎక్కువ మంది వస్తూ ఉంటారు అన్నమాట. ఎక్కువ టూరిస్టులు వచ్చి ఈ ప్లేసెస్ని ఎక్కువ చూస్తూ ఉంటారు అన్నమాట. తినది బోటింగ్ కోసం ఆయన సింగపూర్ అని అనుకుంటా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ఎందుకంటే చాలా మంది అందరూ అటుపక్క అందరూ బోటింగ్ చేస్తున్నారు. ఇది నాకు తెలిసి స్పోర్ట్స్ కోటాలో స్పోర్ట్స్ టైప్లో బోటింగ్ చేస్తారు అనుకుంటా. సింగపూర్లో బీచ్ నిజంగా అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎందుకంటే వాటర్ చాలా నీట్గా ఉంటుంది. మన పొల్యూషన్ అనేది ఉండదు ఇక్కడ. వాటర్లో చిన్న పేపర్ కానీ ఒక బాటిల్స్ కానీ ఏమి ఉండవు, చాలా నీట్గా ఉంటాయి. అందుకే ఎక్కువ సింగపూర్ బాగా లైక్ చేస్తూ ఉంటారు అందరూ. చూసారా లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సింగపూర్ అంతా లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు పచ్చదనంతో ఉంటుంది. ఎందుకంటే డైలీ కంపల్సరీ రెయిన్ వస్తూ ఉంటుంది. డైలీ కనీసం 1 hour 2 hours rain compulsory ఉంటుంది. చూసారా బోటింగ్ చేస్తున్నారు, చాలా ఫాస్ట్గా బోటింగ్ చేస్తున్నారు, చాలా స్పీడ్గా వెళ్తున్నారు. చూసారా సముద్రంలో ఈ బోటింగ్ అంతా ఫాస్ట్గా వెళ్తున్నారు. అట్లా బోట్ షికారు చేసే వాళ్ళు టూరిస్టులు అన్నమాట, టూరిస్టులే ఉంటారు. అది టికెట్ ఉంటుంది దానికి. బోట్ షికారు చేయాలంటే దానికి ఇంచుమించు $200 అట్లా తీసుకుంటారు. చాలా బాగుంటుంది బోట్ షికారు కూడా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి మేము బయటకు వచ్చేయడం జరిగింది. ఇది బయటికి రావడానికి వే అన్నమాట. ఆ ప్లేస్ బీచ్లో నుంచి బయటికి రావడానికి. నేను చెప్పాను కదా ఇక్కడ శాండ్ అంతా ఇంకా గరికిసుక, మనకి గోదావరిలో దొరికే ఇసుక ఇది. మన బీచ్లో అయితే ఇట్లాంటి ఇసుక ఉండదు. I think నాకు తెలిసి కన్స్ట్రక్షన్ మరి దీంతోనే చేస్తారు ఏంటో నాకు తెలియదు, ఐడియా లేదు. ఇంకా ఇక్కడ నుంచి ఇట్లా ఇటువైపు అన్ని బోట్స్ అన్నమాట. ఈ బోట్స్ అన్ని పట్టుకెళ్ళి బీచ్లో పట్టుకుని వెళ్ళి అక్కడ బోటింగ్ చేస్తూ ఉంటారు అనమాట. పక్కనే కన్స్ట్రక్షన్స్ అన్ని. ఇంకా MRT ఉంటుంది.
అట్లనే సంతోషంలోనే ఇక్కడ మేము పైకి రావడం జరిగింది. పెద్ద అపార్ట్మెంట్ ఉంటుంది, పైన మాల్ మాట ఇది. ఈ స్విమ్మింగ్ పూల్ లా ఉంటుంది, కానీ పైనే ఇంచుమించు ఇది 10 స్టేర్ల పైన పార్క్ టైప్లో ఉంటుంది. అట్లాగే ఇక్కడ నుంచి నేను చెప్పాను ఇందాక గార్డెన్ బై వే అని చెప్పి ఒక వండర్ వరల్డ్, ఆ ప్లేస్కి వెళ్ళడానికి సంతోష ఎక్స్ప్రెస్లో వెళ్ళటం జరుగుతుంది. వెళ్ళే ప్లేస్లో ఇట్లా ఈ లైటింగ్ ఇవన్నీ డిఫరెంట్ మోడల్లో ఉండి ఇవన్నీ సెటప్స్ పార్క్లో ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. నేను ప్రస్తుతానికి సంతోష ఎక్స్ప్రెస్లో తీస్తున్నాను ఈ విజువల్స్. చాలా అసలు రియలిస్టిక్, అసలు అటువంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ ఎక్కడో ఉండవు. ఎంత పచ్చదనంతోనూ ఇంత అందంగా ఎక్కడ నాకు తెలిసి ఉండదు. ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ మాట సింగపూర్ అంటేనే. అందుకని టూరిస్టులు ఎక్కువ ఈ ప్లేస్కి రావడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో ప్రస్తుతానికి అయితే సంతోష ఎక్స్ప్రెస్లో ఉన్నాను నేను. యాక్చువల్లీ ఇది సంతోష ఎక్స్ప్రెస్, డ్రైవర్ లేకుండా ట్రైన్ వెళ్ళిపోతుంది అనుకోకండి. యాక్చువల్లీ ఇది వెనక వైపు, అంటే ఇటు ఫ్రంట్కి వెళ్ళినప్పుడు ఇటువైపు మారుతారు అన్నమాట. పైలట్ అటుపక్క వెళ్తుంది కాబట్టి ఇంకా అటుపక్క ఉంటారు. చిన్నదే, 2 బోగీలు ఉంటాయి. ఇది ఎలక్ట్రికల్ ట్రైన్ టైప్ అన్నమాట, ట్రైన్లో ఉంటుంది. ఇందులోనే అందరూ కూడా బీచ్కి వెళ్ళాలన్నా గార్డెన్ దగ్గర వెళ్ళాలన్నా ఇక్కడ దీంట్లోనే వెళ్ళవలసి వస్తుంది. ఇది రోడ్డు వే, దిగిన తర్వాత రోడ్డు వేలో కూడా వెళ్తారు. ఇట్లా రోడ్స్ అన్ని చాలా నీట్గా ఇట్లా ఉంటాయి అన్నమాట సింగపూర్లో. అసలు ఎక్కడ కూడా పొల్యూషన్ అనేది ఉండదు. ఎక్కడ రోడ్లన్నీ క్లీన్గా ఉంటాయి. ఎక్కడ పేపర్ కానీ ఏమి ఒకటి చిన్న డస్ట్ కానీ ఏమి ఉండదు. రోడ్డు మీద అంత నీట్గా ఉంటుంది, అంత నీట్గా ఇక్కడ ఏంటంటే ఇక్కడ అంత సింగపూరియన్స్ అంత మెయింటెనెన్స్ కూడా అట్లానే ఉంటుంది. చిన్న పేపర్ వేసినా కూడా ఫైన్ వేస్తారు ఇక్కడ. అందువల్లే దీని గురించి సింగపూర్ని చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు అందరు రావడానికి టూరిస్టులు. ఇది బస్ స్టాప్, ఇట్లా బస్ స్టాప్లో ఇక్కడ ఆగుతుంది. ఈ సింగపూర్ అక్కడి నుంచి సంతోష ఎక్స్ప్రెస్లో వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ నుంచి రోప్ లైన్ మీకు కనిపిస్తుంది కదా పైన, రోప్ లైన్లో వెళ్తారు చాలామంది. ఇట్లా సంతోష ఎక్స్ప్రెస్లో వెళ్ళొచ్చు, అలా రోప్ లైన్లో వెళ్ళొచ్చు. ఇదంతా బీచ్ మనకు కనపడేదే గార్డెన్ the by వే. మనకి అందులోనే మొత్తం అంతా మనకి పార్కు, స్విమ్మింగ్ పూల్, డాల్ఫిన్స్ అట్లా చాలా అన్నీ కూడా ఉంటే చాలా బాగుంటుంది. ప్లేస్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అది ఇంచుమించు టికెట్ 10,000 మనిషికి వచ్చి. యాక్చువల్లీ మాకు మా మిస్సెస్ స్టాఫ్ నర్స్ అవడం వల్ల ఆవిడకి ఫ్రీగా ఇచ్చారు టికెట్స్ ఇద్దరికి ఫ్యామిలీకి. ప్రస్తుతానికి ఎక్స్ప్రెస్లో దిగుతుంది అనమాట. దిగి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం లోపలికి. ఇది ఎంట్రన్స్ మొత్తం.
గార్డెన్ బైద వే ఎంట్రన్స్ అన్నమాట ఇది. అట్లా మా మిస్సెస్ ఫ్రంట్ వెళ్తుంది. ఇది యూనివర్సల్ ఎక్సలెంట్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఇక్కడ అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి సెల్ఫీలు దిగుతూ ఉంటారు కూడా. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అవుతుంది. చాలా ఎక్సలెంట్ కంట్రీ అన్నమాట సింగపూర్ అనేది. మేమైతే ఇక్కడ ఫొటోస్ అన్ని దిగాం. దిగిన తర్వాత అక్కడి నుంచి నడుచుకుంటా లోపలికి వెళ్ళడం జరిగింది. చాలా అంటే చాలామంది టూరిస్టులు అమెరికా నుంచి, చైనా నుంచి మొత్తం అందరూ కూడా వచ్చి ఇక్కడ ఫొటోస్ దిగడం జరుగుతుంది. యూనివర్సల్ చుట్టూ చూసారు స్మోక్ ఎలా వస్తుందో చాలా అందంగా. మేము అక్కడి నుంచి నడుచుకుంటూ గార్డెన్ బైద వే లోపలికి వెళ్ళటానికి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఫ్రంట్ చాలామంది చూసి వచ్చే వాళ్ళు మాకు ఎదురవుతున్నారు. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం లోపలికి. ఇదంతా షిప్ అన్నమాట, షిప్ యార్డ్ ఇదంతాను. ఇక్కడంతా బోటింగ్స్ జరుగుతుంది. ప్లస్ ఇందులోనే షిప్లన్నీ వచ్చి ఆగుతూ ఉంటాయి. వేరే కంట్రీకి వెళ్ళే షిప్లు కూడా ఇక్కడికి వస్తూ ఉంటాయి, పెద్ద పెద్ద షిప్లు. ప్రస్తుతానికి చిన్నవి లోకల్లోనూ తిరిగే షిప్లు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ అయితే క్లైమేట్ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి ఎన్కేఎఫ్ ఫ్యామిలీ డే అన్నమాట టుడే. అదే చెప్పాను మా మిస్సెస్ హాస్పిటల్కి సంబంధించింది. వాళ్ళు ఫ్రీ అన్నమాట, వాళ్ళకి అట్లా ఫ్రీ చేస్తారు. నిజంగా మన తెలుగు ఆడపడుచుకి మన ఇట్లా ఇటువంటి ఘనత సింగపూర్లో దక్కడం చాలా అదృష్టం అనుకోవాలి చెప్పాలంటే. మేము ఇది కరెక్ట్గా లోపలికి ఎంటర్ అవగానే వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ చెప్పాను కదా, daily compulsory 1 hour 2 hours compulsory వర్షం పడుతుంది. లోపలికి ఎంటర్ అవగానే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా వర్షంలో తడుస్తూనే తిరిగాము మొత్తం. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక ఎంట్రన్స్ అవగానే లోపలికి స్విమ్మింగ్ పూల్స్ అన్నమాట. వర్షంలోనే చక్కగా అందరూ ఆడుతూ స్విమ్మింగ్ పూల్లో ఆడుతూ ఈ వర్షంలోనే ఆడుతున్నారు చక్కగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. ఇదంతా ఎంట్రన్స్లోనే స్టార్ట్ అవుతుంది. ఇదంతా మాకు ఫ్రీ టికెట్స్ అన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవుతుంది. అవతల పక్క లోపల కూడా స్విమ్మింగ్ పూల్ ఉంది, కానీ అందులో ఈ డాల్ఫిన్స్ అందులోనే ఉంటాయి. చెప్పాను కదా రోప్ లైన్ అన్నాను కదా, అదే పైనుంచి చూపించాను చూడండి, అదే రోప్ లైన్. ఇది పైన గుహ ఒకటి ఉంటుంది అన్నమాట. ఆ గుహలో పైన మేము రెస్టారెంట్లో కూర్చున్నాం, గుహ కింద ఉంటుంది. ఇది ఈ సింగపూర్లో ఇంచుమించు 10,000 టికెట్, వన్ ఒక్కొక్కరికి 10,000, ఇద్దరికి అయితే 20,000 అవుతుంది. ఫుడ్ అండ్ అకామిడేషన్ అన్ని వాళ్ళు కూడా ఇస్తారు మనకి ఫ్రీగానే. అంటే వీళ్ళ హాస్పిటల్ స్టాఫ్ వల్ల ఫ్రీ అవ్వడం జరిగింది. ఈ గుహలో నుంచి మేము రావడం జరిగింది. చాలా భయంకరంగా ఉంటుంది లోపలికి వెళ్ళగానే గుహలో. ఇదిలో స్విమ్మింగ్ పూల్ వాటర్ కాలువ టైప్లో ఉంటుంది. ఒక స్విమ్మింగ్ పూల్ టైప్లో. అందు గుహలోంచి కింద నుంచి వెళ్తుంది. లైటింగ్స్ అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది డిఫరెంట్గా. కానీ లోపలికి వెళ్ళగానే చాలా భయంకరంగా ఉంటుంది. గబ్బిలాలు అంటే ఆర్టిఫిషియల్గా పెట్టారు, ఒరిజినల్ గబ్బిలాలు కాదు అవి. భయంకరంగా ఉంటుంది అన్నమాట. సింగిల్గా వెళ్తే మట్టుకు భయపడతారు కంపల్సరీ. ఇద్దరం వెళ్ళాం కాబట్టి మాకు భయం లేదు. మీకు చూపిస్తున్నాను కదా, అవే గబ్బిలాలు. అవి ఒరిజినల్ కాదు, జస్ట్ ఆర్టిఫిషియల్ అట్లా పెట్టారనమాట. అట్లా డిఫరెంట్గా ఉంటుంది మన గుహ లోపల. ఈ గుహ లోపల కింద నుంచి కూడా స్విమ్మింగ్ పూల్ లైన్, కాలువ లైన్ అట్లా ఉంటుంది. ఇక్కడ నుంచి అవతల పక్కకి బయటకు వెళ్ళిపోవచ్చు అన్నమాట. అట్లా చాలా అందంగా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. యాక్చువల్ మేము దిగుదామని ట్రై చేసాం కానీ అక్కడికి రైలు వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా దిగలేదు. ఇది బయటకు వస్తుందన్నమాట. మళ్ళీ ఇందులోనే ఒక అక్వేరియం ఉంది, ఫిష్ అక్వేరియం. గుహలో కింద వాటర్లోంచి వీళ్ళు చూస్తున్నారు అన్నమాట. ఫిష్ అక్వేరియం ఇది చాలా బాగుంటుంది. అన్ని ఫిషెస్ అన్నమాట, డిఫరెంట్ కలర్ ఫిషెస్ అన్ని అందులో ఉన్నాయి. ఇట్లా చాలా డిఫరెంట్గా ఉంటుంది అక్వేరియం ఇది, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. ఇట్లా ఇక్కడ నుంచి మేము బయటికి వెళ్ళడం జరుగుతుంది. ఇటు నుంచి బయటికి వెళ్తాం అన్నమాట. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మనకి నిజంగా ఇక్కడ కనపడుతున్నారు కదా గాడ్స్ మాట వాళ్ళు. అంటే ఎవరన్నా గమ్ముని అందులో మునిగిపోయినా సరిగ్గా ఈత రాని వాళ్ళు ఏదైనా ఉంటే కనుక వాళ్ళని పట్టుకోవడానికి వాళ్ళు రెడీగా ఉంటారు అన్నమాట. గాడ్స్ చూస్తున్నారు పైనుంచి అందరు చూసారు ఎలా చూస్తున్నారు. ఇప్పుడు మనం ప్రజెంట్ డాల్ఫిన్ ఐస్లాండ్కి వచ్చాం. ఇది ఒక రోబు, ఎవరో అడవుల్లో తప్పిపోయినట్టున్నారు వీళ్ళు. ఇది ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఏరియా అన్నమాట. స్విమ్మింగ్ పూల్ దాటి లోపలికి వెళ్తే డాల్ఫిన్స్ ఉంటాయి. ఆ స్విమ్మింగ్ పూల్లో యాక్చువల్ మనల్ని దిగనివ్వరు, అది అమౌంట్ ఇచ్చి దిగాలి. అది డాల్ఫిన్స్ ఉంటాయి అందులో, అవి మనం చెప్పినట్టు చేస్తూ ఉంటాయి. దీని ఫుల్ సెక్యూరిటీ, టైట్ సెక్యూరిటీ ఉంటుంది. వాటికి ఆహారం వేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటాయి. చాలా పైకి ఎగిరి కిందకి పడుతూ ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడైతేనే. చాలా బాగుంటుంది ఈ ప్లేస్లో. డాల్ఫిన్స్ అన్ని చాలా డిఫరెంట్గా అవి సర్కస్లో చేస్తా చూసారా, అట్లా చేస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసారా, అతను మేత వేసాడు, ఈగని అట్లా పైకి ఎలా ఎగురుతున్నాయి అవి. చాలా డిఫరెంట్గా చాలా అందంగా ఉంటుంది. ఇవి కూడా ఇందులోకి వెళ్ళాలంటే సపరేట్ ఛార్జెస్ అన్నమాట. అది యాక్చువల్లీ మనకి ఫ్రీగానే లోపలికి ఎంటర్ అవుతాం, కానీ నేను దగ్గరికి వెళ్ళలేదు, ఎందుకంటే అప్పటికి రెయిన్ వస్తుందని చెప్పేసి నేను కొంచెం దూరం నుంచే తీసాను. ఇది డాల్ఫిన్స్ ఏరియా అన్నమాట. ఇది ఎంట్రన్స్, లోపలికి ఎవరిని పడితే వాళ్ళు రానివ్వరు. టికెట్ తీసుకుని రావాలి, లేదంటే ఎన్కేఎఫ్ స్టాఫ్ మాత్రమే వెళ్ళడానికి ఉంటుంది లోపలికి, అంతే. ఇది డాల్ఫిన్స్ తిరిగే ఏరియా అన్నమాట ఇది. అందువల్ల కొంచెం టైట్ సెక్యూరిటీ ఉంటారు. ఎందుకంటే గమ్ముని వాళ్ళు మనం ఏదైనా పట్టుకొచ్చి వాటికి పడేసినా ఏదైనా తినేసి చనిపోతాయి కాబట్టి అందువల్ల చాలా టైట్ సెక్యూరిటీ ఉంటాయి. చూసారా అవన్నీ డాల్ఫిన్స్ ఎలా ఆడుతున్నాయో.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. చాలా డిఫరెంట్గా బాగుంటుంది ఇక్కడ అంతాను. ఎందుకంటే ఇక్కడ టూరిస్టులు అందరూ కూడా మెయిన్ ఈ డాల్ఫిన్స్తో ఆడడానికి కొంత వస్తూ ఉంటారు. అట్లా సింగపూర్లో ఇట్లాంటి ఏరియాస్ చాలా ఉన్నాయి, కానీ ఇందులో స్పెషల్ అన్నమాట ఇక్కడ. ఎందుకంటే ఈ డాల్ఫిన్స్ వీళ్ళు ఎలా చెప్తే అలా చేస్తూ ఉంటాం, మనం అప్పుడప్పుడు టీవీలో చూస్తూ ఉంటాం. నెక్స్ట్ ఇది ఒక మన బీచ్ టైప్లో ఉంటుంది అన్నమాట. ఆల్రెడీ ఆర్టిఫిషియల్ అన్నమాట ఇది. జస్ట్ అక్కడే ఉంటుంది స్విమ్మింగ్ పూల్, వాటర్ ఆటోమేటిక్ కెరటాలు వస్తూ ఉంటాయి అన్నమాట. సింగపూరియన్స్ అందరూ కూడా చూడు ఎంజాయ్ చేస్తున్నారు. ప్లస్ ఇందులో టైట్ సెక్యూరిటీ ఉంటుంది. అట్లా అంటే గజ ఈతగాళ్ళు కూడా ఉంటారు ఇందులో. వాళ్ళ పైన ఉంటారు, లోపల దిగరు. ఎవరికైనా ఈత రాకపోతే కనుక వాళ్ళని కాపాడడానికి రెడీగా ఉంటారనమాట. చూసారు కెరటాలు ఎలా వస్తున్నాయో, మనకి సేమ్ ఇప్పుడు ప్రజెంట్ పేరుపాలెం బీచ్లో వచ్చినట్టు వస్తున్నాయి ఒరిజినల్గా. ఇంక పిల్లలు ఆడుకోవడానికి చూసారు పైనుంచి రెయిన్ టైప్లో వాటర్ పైనుంచి వస్తుంది. అక్కడి నుంచి జారి కిందకి జారుకుంటూ వెళ్ళే వాళ్ళు పిల్లలు ఉంటారు. అలాగే కింద స్నానం స్విమ్మింగ్ పూల్లో స్నానం చేసే పిల్లలు కూడా చాలామంది ఉంటారు. అట్లా టూరిస్టులు అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
ఆక్సిజన్ పెట్టుకుని అందులో చేపలతో ఆడుకోవచ్చు, చక్కగా అందులో దిగి తిరగవచ్చు. చాలా రకరకాల ఫిష్లు ఉంటాయి ఇక్కడ అన్ని. మొత్తం మనకి వరల్డ్లో ఉన్న రకాల ఫిష్లన్నీ కూడా ఇందులో ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. లోపలికి మనం దిగి వీటితో ఆడుకోవచ్చు, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను దిగడానికి ప్రయత్నం చేద్దాం అనుకున్నాను, కానీ నాకు కొంచెం జలుబు ఉండటం వల్ల నెక్స్ట్ టైం నేను దిగినప్పుడు కంపల్సరీ నేను దగ్గరలో ఉండి ప్రతి ఫిష్ని నేను వీడియో తీసి పెడతాను. ప్రస్తుతానికి అయితే ఇట్లా ప్రజెంట్ బయట నుంచి గ్లాస్లో నుంచి తీయడం జరిగింది. చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. లోపల రకరకాల ఫిష్లు ఉంటాయి. లోపల నుంచి అయితే చాలా అందంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అలా రకరకాల చేపలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ చాలామంది చూస్తున్నారు మీరు. అందులో ఆక్సిజన్ పెట్టుకుని దిగడం, అందులో నుంచి ఈత కొట్టుకుంటూ లోపలికి వెళ్ళటం, అంటే పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం కానీ అవి మనకు దొరకవు. అదొక బ్యూటిఫుల్ మూమెంట్స్ అంతే. అట్లా చాలా అందంగా ఉంటుంది. ఎక్సలెంట్ ఇది స్విమ్మింగ్ అనుకోవచ్చు. ఇది ఒకటి వండర్ అన్నమాట సింగపూర్లో. చూసారా లోపల అట్లా మనుషులు ఎలా తిరుగుతున్నారు.
వాళ్ళు స్విమ్ చేస్తూ ఆ ఫిష్లతో ఆడుకుంటున్నారు అట్లా. అక్కడ లోపల నుంచి అయితే ఇంకా చాలా క్లియర్గా ఉంటుంది. వాటర్ కూడా చాలా క్లియర్గా నీట్గా ఉంటుంది అన్నమాట. అవి మనల్ని టచ్ చేస్తూ వెళ్తూ ఉంటాయి ఫిష్లన్నీ కూడా. అందువల్ల చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా టికెట్ సపరేట్ టికెట్ తీసుకోవాలి. మాకైతే ఫ్రీనే. మామూలుగా అవుటర్స్ అయితే మట్టుకి దీనికి మళ్ళీ సపరేట్గా టికెట్ తీసుకుంటారు. ఇట్లా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట. చూసారా, మళ్ళీ మొబైల్ లోపల పెట్టుకుని వీడియో తీసుకుంటున్నారు అందరూ స్విమ్ చేస్తూ. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇట్లా యాక్చువల్ నేను దిగి తీద్దాము అనుకున్నాను, వీడియో తీయడానికి ప్రయత్నించాను, కానీ నాకు ఇంకా జలుబు ఉండడం వల్ల కుదరలేదు. నెక్స్ట్ టైం మటుకి కంపల్సరీ నేను లోపలికి దిగి వీడియో చేసి మీకు కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. నా యొక్క ఛానల్ మీకు నచ్చి ఈ విజువల్స్, ఈ యొక్క సింగపూర్ అంతా మీకు నచ్చినట్టయితే కనుక ఇట్లా నన్ను ఎంకరేజ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్ కొట్టి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను ఇంకా చాలా ఇట్లాంటివన్నీ చూపించడానికి ప్రయత్నం చేస్తాను. సింగపూర్లో ఇంకా బ్యూటిఫుల్ ప్లేస్ చాలా ఉన్నాయి. ప్రతిదీ కూడా నేను కంపల్సరీ నేను ఒక వీడియో చేసి నేను పెట్టడం జరుగుతుంది. మీరు కంపల్సరీ ఇట్లానే నన్ను ఎంకరేజ్ చేయండి. నేను కంపల్సరీ ప్రతి ఒక్క వీడియో నేను షేర్ చేస్తాను మీకు. Thank you, thank you very much. ఇక్కడ మాకు టికెట్స్, ఎన్కేఎఫ్ టికెట్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఫుడ్కి అన్నమాట, ఫ్రీ ఫుడ్. ఈ ఫుడ్ మనం కొనుక్కోవాలంటే ఇంచుమించుగా మన ఇండియా అమౌంట్ వచ్చేసి 500,000 రూపీస్ ఉంటుంది. ఇక్కడ ఫ్రీ టికెట్స్ మాకు ఇవ్వడం జరిగింది. లైన్లో నుంచి ఫుడ్ తీసుకుని ఇక్కడ మళ్ళీ మనం తీసుకోవడం జరిగింది. మన ఇండియా ఫుడ్ ఉండదు, అంతా బర్గర్స్, బ్రెడ్, ఇట్లాగా మొత్తం చైనీస్ నూడిల్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట ఫుడ్ ఇక్కడ అంతా. మేము ప్రజెంట్ అయితే అదిగో బర్గర్ తీసుకున్నాము. బర్గర్ తీసుకుని ఒక డ్రింక్ ఒకటి తీసుకున్నాం. ప్రస్తుతానికి అవే తీసుకుని అవే ఫుడ్ మాకు ఇవాళ, ఇంక వేరే ఫుడ్ లేదు. ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవే ఫుడ్ మాట మాకు, ఇంకా వేరే ఏమీ లేదు. ఇంకా మీకు అసలు విషయం చెప్పడం ఏంటంటే, ఇదే విధంగా మీరు చూడాలనుకుంటే మన విజయవాడలో వండర్ వరల్డ్ ఉంది, గుంటూరు దగ్గరలో, అక్కడికి వెళ్ళి చూడవచ్చు.